హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ chinthaku chicken curry. అవునండి, సమ్మర్ స్పెషల్లో చింతాకు ఎక్కువగా దొరుకుతుంది కదా, అందుకే chinthaku chicken curry ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త మందంగానే ఉండేలాగా పెట్టుకోవాలి. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 to 4 spoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, అలాగే మనము ఒక మీడియం ఆనియన్ అయితే కట్ చేసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, 2 పచ్చిమిర్చిలు కూడా వేసి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. తరువాత 1 టీ స్పూను ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లు పచ్చివాసన పోయిన తర్వాత 2 మీడియం సైజు టొమాటోస్ని అయితే ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఆయిల్లో వేస్తే బాగా మంచిగా ఫ్రై అయిపోతాయి చిన్నగా వేయడం వల్ల. సో ఇలా హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు అయితే చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత మనం chicken, ఇక్కడైతే నేను 750 గ్రామ్స్ వాడుతున్నాను. సో ఫ్రెష్ తెచ్చుకొని ఒకసారి అంతా కడిగేసి క్లీన్ చేసుకునేసి ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, అలాగే తగినంత ఉప్పు వేసుకొనేసి అంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకోకుండా చికెన్లో ఉండే వాటర్ అంతా బాగా రిలీజ్ అయ్యి ఇందులోనే ఉడికేలాగా అయితే చూసుకోవాలి. ఇలా ఉడకడం కోసము మనం ప్లేట్ పెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఇలా వదిలేసాము అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. ఇలా రిలీజ్ అయిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొనేసి ఇప్పుడు ప్లేట్ పెట్టుకోకుండా ఈ వాటర్ అంతా బాగా ఎవాపరేట్ అయ్యి chicken అంతా ఉడికేలాగా చూసుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. హాఫ్ అన్ అవర్ ముందే ఒక గుప్పెడు కాజు ముక్కలు ఒక గిన్నెలోకి వేసుకొని హాట్ వాటర్ వేసుకొనేసి పక్కన పెట్టుకోవాలి. సో మనం అప్పటికి బాగా నానిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని కట్ చేసుకొనేసి మనం ఇందాక నానబెట్టాం కదా కాజు ముక్కలు, సో అవి కూడా వేసుకుంటే చూడండి ఈ విధంగా అయితే బ్రేక్ అవుతాయి. అవి వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు చెక్క, రాతిపూత, మరాఠీ మొగ్గ, లవంగాలు, మిరియాలు కూడా కొన్ని కొన్నిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసి మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టించుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. మనం ఇప్పుడు chicken చూద్దాం. చూసారా, మనకి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఆయిల్ మాత్రమే ఉంది. సో ఇక్కడ ముక్క బాగా ఉడికేలాగా అయితే చూసుకోండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, అది కూడా ఇందులోకి వేసేసి జస్ట్ మసాలా మిక్సీ గిన్నెలో అంటుకుంటుంది దానికి ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొనేసి పోసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ధనియాల పొడి, 2 స్పూన్స్ కారపొడి. అంటే ఇక్కడ మీకు తగినట్టుగా అయితే కారం వేసుకోండి. సో మాకైతే ఆ మాత్రం సరిపోతుంది. వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు వాటర్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేయకుండానే చూస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత ఉడికిన తరువాత ఇక్కడైతే ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉండే చింతాకునైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చింతాకు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొనేసి మరొక 10 నిమిషాలు అయితే ఉడికించుకోండి. సో చింతాకు కూడా ఉడకాలి కదా. సో ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చింతాకు కాస్త ఉడకడానికి అయితే టైం పడుతుంది. సో అందుకోసం ఒక చిన్న హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. సో మీకు వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నట్లయితే వేయనక్కర్లేదు నాకు, బట్ కొద్ది తిక్కుగా ఉంది. సో చింతాకు కూడా ఉడకాలి కదా, అందుకోసమే నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. సో వాటర్ అంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే సరిపోతుంది. సో ముక్క ఉడికిన తరువాత అయితే మనకు రెడీ అయిపోయినట్లే. అవును, పుల్ల పుల్లగా కారంగా నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు లాస్ట్లో సర్వ్ చేసే ముందైతే కొత్తిమీర వేసి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి. ఈ కాంబినేషను చపాతీ, అన్నము, దేంట్లోకి దోశలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for everyone.